హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ జార్స్ నేను లాస్ట్ టైం తెచ్చుకున్న జార్స్ మీతో షేర్ చేశాను. ఇవి వచ్చేసి డీమార్ట్లో ఇంకొన్ని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ గ్లాసెస్ చూసారా, చాలా మందంగా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి ninety nine rupees each one. ఇదిగోండి, ఇవి వచ్చేసి సాల్ట్ ఆర్ పెప్పర్ అలా వేసుకోవడానికి అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ గ్లాస్ ఐటమ్సే అండి, ప్లాస్టిక్ ఐటమ్స్ అస్సలు చూపించట్లేదు. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళు అలా తెలుసుకుంటే వెళ్ళి తీసుకుంటారు కదా అని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఇవి, ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇవి కూడా అంతే. ఇదిగోండి, ఇలా మనం జీలకర్ర ఆవాలు వేసుకోవడానికి అలా కూడా. వీటి కాస్ట్ కూడా వచ్చేసి each one forty five rupees. ఇవి వచ్చేసి స్టీల్ వాటర్ బాటిల్స్ అండి. నాకైతే క్వాలిటీ నచ్చలేదు, ఎందుకంటే చాలా వెయిట్లెస్గా ఉన్నాయన్నమాట. అందుకోసమని నేనేం తీసుకోలేదు. ఇది వచ్చేసి లైట్ ఆల్రెడీ మా ఇంట్లో ఉండింది, మా పిల్లలు పాడు చేశారు కూడా. బాగుంది తీసుకుందామా అని అంటే నేను వద్దని చెప్పాను అనమాట. కాకపోతే బాగుంది ఛార్జింగ్ లైటు, అలా అప్పటికప్పుడు అలా పెట్టుకోవడానికి, ఛార్జింగ్ పెట్టి పెడితే కరెంట్ లేనప్పుడు అలా యూజ్ అవుతుంది. ఇదిగోండి, నేను లాస్ట్ టైం తీసుకున్న జార్స్ ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అవి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ప్లాస్టిక్ లిడ్ ఉంది, ఎయిటీ నైన్ రూపీస్ అండి ఈచ్ వన్. నాకు ఇక్కడ కాస్ట్ అనేది రీజనబుల్గా అనిపించింది, ఎందుకంటే మాకు ఇక్కడ దగ్గరలో దగ్గరలో స్టార్ అండ్ జూడియో ఉండింది. అక్కడ కాస్ట్ చూసి ఇక్కడ డీమార్ట్లో చూస్తే కాస్ట్ చాలా రీజనబుల్గా అనిపించింది. ఇదిగోండి, ఇవి వచ్చేసి టూ ఇన్ వన్ అనమాట, స్టీల్ అండ్ గ్లాస్. ఏంటంటే మనకి ఏమైనా వేసి పెట్టుకున్నప్పుడు కనిపించక స్టీల్ డబ్బాలలో పెట్టుకుంటే వెతుకుతుంటాం కదా, అలాంటి టైంలో ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి ఈచ్ వన్. ఇది వచ్చేసి half litre water bottle twenty nine రూపీసే అండి. చాలా బాగుంది. ఇవన్నీ గ్లాస్ వాటర్ బాటిల్సే అనమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసి పెద్దవి సిక్స్టీ నైన్, చిన్నవి హాఫ్ లీటర్ వచ్చేసి ట్వంటీ నైన్. ఇదిగోండి, ఇవి చిన్న పిల్లలకు చాలా చాలా బాగున్నాయి. బ్యాగ్ కూడా ఇచ్చారు కింద, అంటే కింద పెట్టగానే అలా గట్టిగా ఎత్తేస్తే పగిలిపోకుండా అనమాట. వాటి కాస్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి. ఇదిగోండి, ఇవి బాక్సుల టైప్లో ఉన్నాయి, గ్లాస్వే, ప్రతిదీ గ్లాసే అండి. ఇదిగోండి, లిడ్ మాత్రం ప్లాస్టిక్ వచ్చింది. వీటి కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ ఉండింది. నేను చూపిస్తున్నాను అండ్ చెప్తున్నాను, ఎందుకంటే ఒక్కోరు సరిగా చూడరు, అలా అని కనిపిస్తుందో లేదో అని చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అంటే స్క్వేర్ షేప్లో ఉన్నాయి, రౌండ్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీసే అండి. మరి చిన్నగా ఏమీ లేవు, బాగున్నాయి అన్నమాట. మనం కొంచెం ఎక్కువ అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర అలా వేసుకోవడానికి బాగుంటాయి. ఇదిగోండి ఈ కంటైనర్ చూసారా, వుడ్తో లిడ్ ఉందండి. చాలా చాలా బాగుంది. నైంటీ నైన్ రూపీస్ అనమాట. పైన వుడ్తో ఉంది, లోపల వచ్చేసి ఇదిగోండి ఇలా ఉందనమాట. క్యాప్ వచ్చేసి బాగుండింది. మేబీ ఈ లిడ్ కోసం కాస్ట్ పడింది అనుకుంటా, ninety nine rupees each one. కానీ బాగున్నాయి, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఇవన్నీ కప్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కో రేట్ ఉందన్నమాట. ఈ వాటర్ బాటిల్స్ వచ్చేసి each one ninety nine rupees, బాగున్నాయి. ఇదిగోండి నెక్స్ట్ జార్స్, మూత వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ వచ్చింది, మందంగా బాగున్నాయండి. Fifty nine rupees, half K G పడుతుంది మనం ఏది పెట్టుకున్నా కానీ. క్వాలిటీ అయితే బాగుంది, కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్గా అనిపించింది నాకైతే. అందుకే మళ్ళీ డిమార్ట్కి వెళ్ళి మరీ చూపిస్తున్నాను అనమాట. ఈ జార్స్ వచ్చేసి పచ్చళ్ళు పెట్టుకోవడానికి చాలా బాగా వస్తాయండి. Seventy nine rupees each one అంతే. బాగుండింది, క్వాలిటీ కూడా బాగుంది అనమాట. కాకపోతే నేను తీసుకొచ్చాను కదా ఆ జార్స్ వన్ ఫార్టీ నైన్, వాటికంటే కాస్త అంటే అంత మందంగా లేవన్నమాట. ఇదిగోండి ఇవి ఇవి వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్, లిడ్ మాత్రం ప్లాస్టిక్ ఉంది. ఇవి గ్లాస్ బౌల్స్ బాగున్నాయి, eighty nine rupees each one. అలా పిండి అలా తడుపుకోవడానికి బాగుంటుంది, మన కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ బుడ్డి బుడ్డి కంటైనర్స్ వచ్చేసి ఫోర్ ఉన్నాయండి. లవంగాలు, ఇలాచీలు అలా మసాలా దినుసులు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. నైంటీ నైన్ రూపీస్ అనమాట ఫోర్ కంటైనర్స్కి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇవి కేజీవి, కాకపోతే కేజీ కన్నా కాస్త తక్కువ పడుతుందేమో అని అనుకుంటాను. Ninety nine rupees. Lid వచ్చేసి ట్రాన్స్పరెంట్గా ఇలా వచ్చింది. కాకపోతే ఈ లిడ్ మధ్యలో వచ్చిన ట్రాన్స్పరెంట్ అనేది గ్లాసా ప్లాస్టికా అని చూసి అది మందంగా ఉందా లేదా అనేది చూసి తీసుకోవాలి, లేకపోతే ఊరికేనే క్రాక్ అయిపోతాయి అన్నమాట. అది మాత్రం గుర్తుంచుకొని తీసుకోవాలండి. ఇదిగోండి ఈ జారు ఇంకా బాగుందండి, సెవెంటీ నైన్ రూపీస్, చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉండింది. లిడ్ వచ్చేసి హనీ బాటిల్స్కి అలా వస్తాయి కదా అలా ఉండింది అనమాట. కానీ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్ అనమాట. ఇదిగోండి ఇది ఒక వెరైటీ. కాకపోతే నేను చూసిన వాటిల్లో కొన్నిటికి ట్రాన్స్పరెంట్ లిడ్ ఉంది కదా, ఆ లిడ్ కొన్నింటిలో స్ట్రాంగ్గా ఉంది, కొన్నింటిలో స్ట్రాంగ్గా లేదు. అది చూసి తీసుకోవాలి, లేకపోతే క్రాక్ అయిపోతాయి, తెచ్చుకున్నాక మళ్ళీ బాధపడతాం అనమాట. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే vlogs, రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది ఈ వీడియో మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే చాలామంది గ్లాస్ ఎయిర్ కంటైనర్స్ తీసుకుందామని అనుకుంటారు, కొంచెం కాస్ట్ కూడా అటు ఇటు అయిపోతాం ఎవరమైనా సరే. దీంట్లో రీజనబుల్గా అనిపించి చాలా బాగున్నాయి, ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. తీసుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళి తీసుకుంటారు కదా అని. ఇది కొంపల్లి డీమార్ట్ అండి. నాకు తెలిసి అన్ని డీమార్ట్లలో ఉండి ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో కొందరు పెట్టారనమాట, అంటే విజయవాడ నుంచి, విజయవాడలో కొంపల్లి ఎక్కడుంది అని. కొంపల్లి హైదరాబాద్లో ఉండిందండి. అంటే కొన్ని డిమార్ట్లో ఉండొచ్చు, కొన్ని ఇంటిలో లేకపోవచ్చు. ఒకసారి వెళ్ళి చూడండి. ఇదిగోండి వుడ్డు లిడ్తో చాలా బాగుంది, చిన్నగా సిక్స్టీ నైన్ రూపీస్, చాలా బాగుంది కదా మసాలా దినుసులు వేసుకోవడానికి. నేనైతే ఇక్కడ ఎక్కువ ఐటమ్స్ ఏం తీసుకోలేదు, ఆల్రెడీ కొన్ని తీసుకొచ్చారు మా వారు. ఇంకా నేను వేరే నాకు అవసరం ఉన్న చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్, టిఫిన్ బాక్స్కు అలా లేకపోతే ఏమైనా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అలా. ఇదిగోండి షుగర్, టీ, ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది వన్ ట్వంటీ నైన్ అండి, ఆఫర్ ఉండింది. వన్ ఫార్టీ నైన్వి వన్ ట్వంటీ నైన్కే ఇస్తున్నారు. చాలా బాగున్నాయి కదా. ఈ మగ్గు వచ్చేసి కాఫీ ఆర్ టీకి బాగా యూజ్ అవుతుంది. విత్ లిడ్ కూడా ఉంది, బాగుంది. జస్ట్ అలా అక్కడ ఉండింది అనమాట, చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి హాఫ్ కేజీ జార్స్ అండి. లిడ్కు ట్రాన్స్పరెంట్ ఉంది కదా, అది స్ట్రాంగ్గా ఉండింది అనమాట, బాగుంది. కొన్నిటికి స్ట్రాంగ్గా లేదు, చెప్పాను కదా ఆల్రెడీ, చూసుకొని తీసుకోవాలి. ఇదిగోండి ఇది సింక్ దగ్గర పెట్టుకోవడానికండి. ఇదిగోండి ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది, మళ్ళీ అలా క్లోజ్ చేయొచ్చు. ప్లేట్లలో ఉన్న చెత్త అలా కచరా ఉంటుంది కదా, మనం తిన్నాక అదంతా వేసుకోవచ్చు అనమాట. మనం మామూలుగా నెలకు సరిపడే సరుకులు తెచ్చుకొని కంటైనర్లలో స్టోర్ చేసుకుంటాం కదా, మిగిలిన వాటిని ఇందులో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అని తెచ్చాను. కింద వీల్స్ కూడా వచ్చాయండి. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ పడింది అనమాట. చూసారు కదండి ఈ వ్లాగ్. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలి అనేది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.